అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ఏది ఏనా ఏమైనప్పటికీ ఒక మంచి ఒక వాతావరణం సృష్టించింది, అనుమానం లేదు. మేము అనుకున్నటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి రెండు వేల ఇరవై రెండు చాలా సక్సెస్ఫుల్గా నడిచింది, ఆత్మగౌరవ సభ. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు జనవరి రెండు బ్రహ్మాండమైనటువంటి ఒక అడుగు ముందుకు పడుతుంది. అది శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్. ఇది ఒక బలమైనటువంటి అడుగు. ఈ బలమైనటువంటి అడుగు ఇవాళ జాతీయుల్లో చాలా మంచి ఒక కార్యక్రమం చేయడానికి అందరికీ కూడా ఉపయోగపడేటువంటి తీరులో ఉంది. దాన్ని మీ ముందుకు రెండు వేల ఇరవై మూడులో మీకు మేము చెప్తాం. ఖచ్చితంగా అందరం కూడా అందులో జాయిన్ అవుతాం. Thank you very much.